Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 60వ భాగం. ఈ మేడం ఏంటి ఇలా మాట్లాడుతుంది? అసలు ఈవిడ చెప్పినట్టు విక్రమ్ సార్కి ఈ మేడంకి పెళ్ళి అవుతుందా? నాతో అలా అబద్ధం చెప్పి తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకున్నారా? నాకెందుకో డౌట్గానే ఉంది. ఎందుకైనా మంచిది, నా లిమిట్లో నేను ఉండడం మంచిది. ఇంకోసారి హెల్ప్ అని వస్తే అస్సలు చేయకూడదు. పెద్దవాళ్ళతో పెట్టుకుంటే అసలుకే ముప్పు వస్తుంది అని మనసులో అనుకుంటూ కావ్యతో ఇలా అన్నాడు అటెండర్. చూడండి మేడం, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నేను ఇలా మీ దగ్గర డబ్బులు తీసుకొని హెల్ప్ చేశానని నా భార్యకు తెలిస్తే నాకు చివాట్లు పెడుతుంది. అందుకే బయటికి వచ్చి మాట్లాడాలి అనుకున్నాను. మీరు అనుకున్నట్టు అస్సలు అనుకోలేదు, అనుకోను కూడా. మీరు అడిగారు, నేను చెప్పాను, అంతటితో అయిపోయింది. ఇక నన్ను వదిలేయండి, నా నుండి మీకు ఎటువంటి సహాయం రాదు అని చెప్తాడు సుబ్రహ్మణ్యం దృఢంగా. అలా చెప్పేసి ఫోన్ కట్ చేసేంతలో, ఇంతకీ మీరు ఎందుకు ఫోన్ చేశారో తెలుసుకోవచ్చా మేడం అని అడుగుతారు అటెండర్ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం ఇస్తున్న సమాధానాలకి కావ్య కోపంతో బుసలు కొడుతూ, నాకే వేరే పని లేదనుకున్నావా నిన్ను హెల్ప్ అడుగుతూ కూర్చోవడానికి? నేను తలుచుకుంటే నేనే కనుక్కోగలను, కానీ నిన్నెందుకు అడిగానో తెలుసా? మా బావకి నా మీద అనుమానం రాకూడదని నిన్ను అడిగాను అంతే. పైగా నీకు తగ్గ మూల్యం కూడా ఇచ్చాను. నువ్వేదో నాకు ఊరికే హెల్ప్ చేసినట్టు బిల్డప్ ఇవ్వకు, అర్థమైందా అని సీరియస్ టోన్లో చెప్తుంది కావ్య. తప్పు తన వైపు ఉండడంతో ఇక ఏమీ అనలేక, సరే మేడం, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశారో చెప్తారా? అవతల నాకు పని ఉంది అన్నాడు సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం మాటకి కావ్య హర్ట్ అయ్యి, ఏంటి నువ్వేదో పెద్ద సీఎం అయినట్టు చాలా బిజీగా ఉన్నట్టు మాట్లాడుతున్నావు? నువ్వు చేసేదే ఆఫ్టర్ ఆల్ అటెండర్ ఉద్యోగం, దానికి మళ్ళీ నువ్వు బిజీ అంటూ చులకనగా నవ్వుతుంది కావ్య గట్టిగా. ఆస్తులు లేకున్నా ఆత్మాభిమానం కలిగిన సుబ్రహ్మణ్యం కావ్య మాటలకు చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. ఇక కావ్యతో మాట్లాడి ప్రయోజనం లేదు అనుకుని, సరే మేడం, విషయం ఏంటో చెప్పండి అన్నాడు. కావ్య ఫోన్లో మూతి తిప్పుతూ, నేను నిన్న నిన్ను కాలేజ్ బయట మీట్ అయిన తర్వాత మా బావ నీతో ఏమైనా మాట్లాడా అని అడుగుతుంది. కావ్య మాటలకి ఆలోచనలో పడిన సుబ్రహ్మణ్యం, ఎందుకు మేడం, ఏమైనా అయ్యిందా? అంటే సార్ మిమ్మల్ని ఏమైనా అడిగారా అని అడుగుతాడు. హే, నేనేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు? ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, అనవసరమైన క్వశ్చన్స్ వేయకు. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు, అసలు అసలు విషయం చెప్పు, నా టైం వేస్ట్ చేయకుండా అని చికాకంతా తన మాటల్లో చూపిస్తుంది కావ్య. లేదు మేడం, నన్నైతే దాని గురించి అడగలేదు కానీ అని ఆగుతాడు సుబ్రహ్మణ్యం.
కావ్యకి ఓపిక నశించి, కానీ ఏంటి కానీ, అంతా ఒకసారి చెప్పేడువు, ఏంటో నా అవసరం కోసం నీతో మాట్లాడాల్సి వస్తుంది. అంతా నా కర్మ. మా బావ నాతో బాగుండుంటే నాకు ఈ సిచ్యువేషన్ వచ్చుండేదే కాదు అని మనసులోనే అనుకుంటూ సుబ్రహ్మణ్యం సమాధానం కోసం ఎదురు చూస్తుంది కావ్య. ఇక సుబ్రహ్మణ్యం కూడా కావ్యతో మాట్లాడే ఓపిక లేక కాలేజ్కి టైం అవుతుండడంతో గబగబా చెప్పేస్తాడు ఇలా. నేను కూర్చుని మనీ లెక్క పెట్టుకుంటున్నాను మేడం. నా వెనుకగా విక్రమ్ సార్ వచ్చి డబ్బులు చూసి ఎక్కడవని అడిగారు. సుబ్రహ్మణ్యం మాటలకి షాక్ అయిన కావ్య మధ్యలో కలగజేసుకుని నువ్వేం చెప్పావు అని గట్టిగా అడుగుతుంది. కావ్య మాటలు విన్న వెంటనే సుబ్రహ్మణ్యం తలకేసి కొట్టుకుంటూ, ఈవిడకి అన్నిటికీ తొందరే, చెప్పేది పూర్తిగా వినదు, మధ్యలో మాట్లాడుతుంది. మీరు నన్ను చెప్పనిస్తేగా మేడం, నన్ను పూర్తిగా చెప్పనివ్వకుండానే మధ్యలో మీరే మాట్లాడుతున్నారు. ఇక నేను ఏం చెప్పను చెప్పండి. సరే వినండి, సార్ నన్ను అలా అడగంగానే నేను ఏమాత్రం తడముకోకుండా నా భార్య గర్భవతి అని తన డెలివరీ కోసం తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నానని చెప్పాను మేడం. అటెండర్ మాటలకి టెన్షన్తో వణికిపోతున్న కావ్య అప్పుడు మా బావ ఏమన్నాడు అని మధ్యలో మాట్లాడుతుంది. హుష్, ఈమెకి ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు, మరీ ఇంత తొందర అయితే ఎలా? ఏమంటారు మేడం, నమ్మినట్టే అనిపించింది, కానీ ఎందుకో నా మీద డౌట్ వచ్చినట్టు అనిపించింది. నీకెందుకు అనిపించింది అలా అని అటెండర్ మాటలకి వెటకారంగా అడుగుతుంది కావ్య. చూడు, ఒకరిని నమ్మించడం ఈజీ కావచ్చు, కానీ అదే నమ్మకం ఒకసారి కోల్పోతే తిరిగి పొందడం చాలా కష్టం. ఇది మరిచిపోకుండా నడుచుకో, జీవితం బాగుంటుంది. కాదని కథలు నడిపితే కాటికే పోవాల్సి వస్తుంది. మైండ్ it అని చెప్పి వెళ్ళిపోయారు మేడం అని సుబ్రహ్మణ్యం చెప్పడంతో ఆలోచనలో పడుతుంది కావ్య. సరేలే వదిలేయ్, ఇప్పటికీ అయ్యింది చాలు, ఏం తెలియనట్టే ఉండు. గట్టిగా అడిగితే నువ్వు ఎలాగో చెప్పావుగా నీ భార్య గర్భవతి అని, తెలిసిన వాళ్ళని డబ్బులు అడిగానని, ఆ డబ్బు నేనే ఇచ్చానని చెప్పు. ఎలా ఏంటి అని అడిగితే ఏదో ఒకటి చెప్పేయి, నీకు నేను కొత్తగా చెప్పాలా, నీకు అలవాటేగా ఇలాంటివి అని కావ్య అనగానే, అదేంటి మేడం అంత మాట అన్నారు, నేను ఎప్పుడూ ఇలాంటి పనులు చేయలేదు తెలుసా, ఏదో మీరు అడిగారని, అందులోనూ మీకు సార్కి పెళ్ళని చెప్పడంతో ఇలాంటి పనికి ఒప్పుకున్నాను, లేదంటే అస్సలు ఒప్పుకునేవాడినే కాదు. ఓకే మేడం, ఇప్పటికీ మీ టైం చాలా వేస్ట్ చేసినట్టున్నాను నేను.
అందుకు నన్ను క్షమించండి. చివరిగా ఒక మాట, ఇంకెప్పుడు ఇలాంటి విషయాలకి నన్ను హెల్ప్ అడగకండి ప్లీజ్. డబ్బు కన్నా మనిషికి ఆత్మాభిమానం ముఖ్యం. నాకు అది దండిగా ఉంది. మీరు నాకు డబ్బులు ఇచ్చినందుకు మరోసారి thanks చెప్పుకుంటున్నాను మేడం అని చెప్పి కాల్ కట్ చేసేస్తాడు అటెండర్ సుబ్రహ్మణ్యం. అతనికి చాలా చికాకుగా ఉంది. కావ్య మాటలకి తప్పు చేశాను అనే గిల్టీ ఫీలింగ్ ఎక్కువ అయ్యింది. అందుకే ఒక నిర్ణయానికి వచ్చి కాలేజీకి చేరే పనిలో పడ్డాడు సుబ్రహ్మణ్యం. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.